హాయ్, ఈరోజు అయితే మనం సండే వ్లాగ్ అయితే తీద్దాము. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ చికెన్ తీసుకొని వచ్చేసినాను. సో ఈ చికెన్ లేకి మనకు దోశలు చేసి ఇమ్మని నా భార్యకైతే చెప్పాను అనమాట. చికెన్ విత్ దోశ ఈరోజు అయితే చికెన్ కర్రీతో దోశ తింటే ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూద్దాము. సో ఇంకా నా భార్య అయితే చికెన్ చేయడానికైతే పూర్తి రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే చికెన్ని ఈ మసాలాలంతా కలిపి బాగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుందనమాట. సో ఫస్ట్ అయితే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, అదేవిధంగా సాల్టు, పసుపు మరియు అల్లం పేస్టు ఇదంతా వేసి, మరియు దాంట్లోకి పెరుగు, ఒక కప్పు పెరుగు వేసి బాగా అయితే మ్యాగ్నేట్ కలిపి పెట్టిందనమాట. సో ఇది ఈ విధంగా హాఫ్ అన్ అవర్ బాగా కలిపి పెట్టుకుంటే మనకైతే ఆల్మోస్ట్ ఆల్ మనకు మసాలా అయితే మంచి టేస్ట్గా అయితే బాగా కలిసిపోతుంది అనమాట. సో అదేవిధంగా మనకు తర్వాత మనకు తిరుగువాత వేసేసుకొని ఆయిల్ వేసేసి దాంట్లోకి ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ మరియు పచ్చిమిరపకాయలు మరియు చెక్క ఇవన్నీ వేసి మళ్ళీ తర్వాత ఇంకోసారి అల్లం పేస్ట్ వేసి దాన్ని అయితే ఒకసారి బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకుంటాం కదా, ఆ చికెన్ని తీసుకుని కొద్దిగా బాగా ఇంకోసారి డీప్ ఫ్రై చేస్తే మనకైతే మ్యాగ్నేట్ బాగా ఇంకా టేస్ట్ అయితే బాగా కలిసిపోతుంది అనమాట. సో తిరుగువాత వేసినట్టు మంచి టేస్ట్ అయితే ఫ్లేవర్ అయితే కలిసిపోతుంది. తర్వాత దాన్ని కొంతసేపు అట్లా బాగా మొత్తం అంత ఆనియన్స్ ఇవన్నీ కలిసే విధంగా బాగా కలియ తిప్పాలన్నమాట. చూడండి ఫ్లేవర్ చూడండి ఎంత బాగుందో. సో మనకైతే ఇంకా కర్రీ లేకైతే మంచిగా కొంచెం నీళ్ళుగా ఉంటే చారు మనకైతే బాగా దోశలేకి ఎక్కువగా అవసరం అవుతుంది కాబట్టి కొంచెం మనం ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ అయితే బాగా వేసుకున్నాము. సో కొంచెం కర్రీ నీళ్ళుగానే ఉండాలని చెప్పాను కాబట్టి కర్రీ లేకైతే నీళ్ళు వేసింది అనమాట. తర్వాత సాల్ట్ వేసి మూసిపెట్టేసి తర్వాత ఒక 20 నిమిషాలు కూడా అవసరం లేదు, 15 మినిట్స్ అట్లా ఉడికినాక ఒకసారి మనం చెక్ చేసుకుంటే బాగా వాటర్తో బాగా కలిసిపోయి ఉడికింటుంది అనమాట. తర్వాత ఒకసారి మనము గరం మసాలా వేసేసుకుని తర్వాత దాంట్లోకి మనకు ఇంకోసారి బాగా ఉడకపెట్టేయాలన్నమాట. సో ఒకసారి మనం టేస్ట్ అయితే ఇప్పుడు బాగా వాటర్ అన్నీ కలిసిపోయి ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకుని, సో ఇంకా ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుని అదేవిధంగా మనం ఉంటే పుదీనా వేసుకోవచ్చు, లేదంటే మనకు ఇంకా మా పుదీనా ఈరోజు లేకపోవడంతో కొత్తిమీరతో పాటు మనము కరివేపాకు కూడా దాంట్లోకి వేసేసుకోవడం జరిగిందనమాట. సో ఇదైతే మంచి ఫ్లేవర్లను అయితే ఇస్తాయన్నమాట. సో ఈ రెండు వేయడం వల్ల మనకి ఇంకా బాగా మంచి ఇక ఫ్లేవర్ అయితే వచ్చింది. సార్ దాన్ని ఒకసారి కలియదిప్పేసి ఇంకా అది వేసినాక ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఆల్రెడీ ఉడికింటుంది. ఒక 5 మినిట్స్ అట్లా ఉడకబెట్టేసి దించేసుకోవడమే. తర్వాత ఈరోజు అయితే దాని కాంబినేషన్ అయితే మనకు దోశ.
ఇంకా దోశ అయితే మనము ఈ ఊరికి నీళ్ళు ఎదిరించుకొని ఈ పెనంలో అయితే చేసుకుంటాం అనమాట. సో ఇది కరుచుకోకుండా బాగా వస్తుంది దోశ. చూడండి, ఇంకా దోశ అయితే ఈ విధంగా అయితే వస్తూ ఉందన్నమాట. సో మనకు దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. దోశతో పాటు చికెన్ తింటే సూపర్గా ఉంటుంది, చాలామంది తింటూ ఉంటారు. ఎప్పుడూ ఒకటే విధంగా రైసు ముద్ద ఈ విధంగా తినుకోకుండా ఒకసారి దోశతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనమైతే ఈరోజు దోశ అయితే పోస్తూ ఉన్నారు. చూడు, ఆ విధంగా మంచిగా ఆయిల్ ఎక్కువగా వేసుకున్నట్టయితే దోశ పైన అది కరుచుకోకుండా, అది కాక మంచిగా దోశ కూడా బాగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల నీట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కొద్దిగా క్రిస్పీ వస్తుంది మనకు దోశ. ఆ క్రిస్పీ కోసము కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఉడకబెట్టాలన్నమాట. ఇంకా దోశ అయితే చూడండి సూపర్గా వచ్చింది. నెక్స్ట్ మనము కర్రీ చూసుకున్నట్టయితే చూడండి, ఒకసారి దించినాక దోశ పోసేసినాక ఒకసారి చూసినట్టయితే చూడండి ఆ ఫ్లేవర్ చూడండి రెడ్గా. నాకు ఇలా రెడ్గా ఉంటే ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇలా రెడ్ ఫ్లేవర్లో ఉంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అదేవిధంగా ఇంక మనమైతే ఇప్పుడు ఆలస్యం ఎందుకు, ఇంకా 2 గంటలు చికెన్ వేసుకొని దోశలు 4 వేసుకొని దాంట్లోకి ఆనియను లెమను కట్ చేసుకొని తింటా ఉంటే ఇంకా టేస్ట్ అయితే నా భార్య పాపం అడిగిన విధంగా నాకు ఇష్టమని ఈరోజు దోశను చికెన్ కర్రీ చేయించిందండి. మొదటగా నా భార్యకైతే thanks చెప్పుకుంటూ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దాము. చూడ్డానికైతే ఇంక ఫ్లేవర్ అయితే సూపర్గా నచ్చింది. దోశ అయితే మెత్తగా ఉంది, క్రిస్పీగా కూడా ఉంది. సో ఇంకా టేస్ట్ చూసుకున్నట్టయితే కర్రీ అయితే అదిరిపోయిందండి. ఫ్లేవర్ చూస్తుంటేనే అదిరిపోయింది, అదరగొట్టేసింది, సూపర్గా చేసిందండి. సో మీరు కూడా ఎప్పుడన్నా దోశ మరియు కర్రీ చేయించుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎంతలోనే తినేసి బయటకు వచ్చేస్తే మా ఊర్లోకి ఈరోజు అయితే బాలయ్య అయితే వచ్చేసినాడు. మనకు ఈరోజు ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరణ ఉండడం వల్ల బాలయ్య గారు మన సోమందేపల్లి గ్రామానికైతే వచ్చేసినారనమాట. సో ఆయన చూడ్డానికైతే వెళ్ళాము. చూడండి, హీరో ఎలా బయట సినిమాలు ఎలా ఉంటాడో బయట కూడా ఇంకా అంతకంటే తేజస్సు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో హీరో అంటే గ్లామర్ అంటే ఇంకా ఆయనే అనమాట. ఒకసారి ఆయన స్టైల్ చూడండి, ఎక్కడికి వచ్చినా కూడా ఆయన స్టైల్ మారలేదు. ఆ స్పెట్స్ ఎగరేసిన విధానం ఒకసారి మీరైతే చూడండి. అది ఫంక్షన్ అయినా, ఆడియో ఫంక్షన్ అయినా, సినిమా అయినా చూడండి, రాజకీయ సభ అయినా ఆ స్పెట్స్ ఎగరేసి ఆ మేనరిజం అయితే కంటిన్యూ చేసి జనాల్ని ఉత్సాహపరుస్తున్నాడు. సో అదండి బాలయ్య అంటే. మీకు ఎంతమందికి బాలయ్య అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి యూట్యూబ్ మరియు ఫేస్బుక్.